నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండాపురం అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ బడ్జెట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం ఒక తక్కువ బడ్జెట్లో డీజిల్ కారు ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఫోర్డ్ కంపెనీకి సంబంధించిన కార్ అండి. బిల్డ్ క్వాలిటీకి బిల్డ్ క్వాలిటీ, మైలేజ్కి మైలేజ్, మంచి క్వాలిటీ కార్ అండి. ఆ కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఇది Ford Figo trend line variant అండి. 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ కార్ అండి. 88,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ బండి. సింగిల్ ఓనర్ అంటే సింగిల్ ఓనర్, ఎట్లా వెల్ మెయింటైన్ అంటే వెల్ మెయింటైన్ కార్ అండి. ఈ కార్ మాత్రం మిస్ చేసుకోకండి. Diesel car, manual gears, first owner car అండి. కార్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. రేటు కూడా ముందే చెప్తున్నాను, 2,90,000 అండి. ఇక మళ్ళీ బార్గెనింగ్ చేయడం లేదు, 2,90,000కి ఇస్తా అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కార్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు. Ford Figo trend line variant, air బ్యాగులు, రెండు ఎయిర్ బ్యాగుల కార్ అండి. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. నాలుగు నాలుగు కూడా సీల్ టైర్లు. బండికి ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగానే ఉంది. ఆ రెడ్ కలర్ కారు చాలా బాగుందండి. చాలామంది ఫోర్డ్ ఫిగోలు కావాలని అడుగుతున్నారుగా. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. హెడ్ ల్యాంప్స్ ఒక 100కి 80% అట్లా హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. డోర్లు కానీ టైర్లు కానీ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి vehicle. Tyre, front tyre seal tyre అండి. బండి చూసే పనే లేదు, అంత బాగుంది కారు. డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు ఒకసారి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ గేట్స్, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వాషింగ్ చేయలేదు, కొంచెం దుమ్ముతోనే ఉంటుంది. ఇగో దుమ్ము అంటుంది, దుమ్ముతోనే ఉంటుంది. వాషింగ్ తర్వాత చేసి ఇచ్చి పంపిస్తే ఎవరైనా తీసుకున్న తర్వాత, ఎందుకంటే మన కారు కాదు కాబట్టి మనం వాషింగ్ అనేది చేయలేమండి. పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం. ఫోర్డ్ ఫిగోలో ఇంతకంటే మంచి కార్ అంటే దొరకదండి. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. కొంచెం దుమ్ము ఉంది, దాన్ని పట్టించుకోకండి. వాషింగ్ చేయించి పంపిస్తా. సీట్ కవర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్లే ఉన్నాయి, ఇంతవరకు చేంజ్ కూడా కాలేదు. ఇవి కూడా 80 to 90% seat కవర్లు ఉన్నాయండి. దీన్ని 100 కూడా అంటారు కానీ నేను 80 to 90 అంటున్నా. వెనకాల టైర్ కూడా, ఇది కూడా seal tyre. Left and rear view చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్దమ్ అంటే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్ వెహికల్. మంచి మైలేజ్ క్లైమ్ చేస్తుంది, 20+ మైలేజ్ వస్తుంది. క్వాలిటీ క్వాలిటీ ఉంటుంది, సేఫ్టీకి సేఫ్టీ ఉంటుంది, అన్నీ బాగుంటాయండి కార్లు. రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చాబీ తీసుకురా ఫాజల్, चाबी लिया। गाड़ी वीडियो बनाते टाइम पे यहाँ पे रुक जाना। బానట్ ఖోల్ మనోడు.
ఓకే అండి, చూడొచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఇదంతా దుమ్ము పట్టించుకోకండి, ఇది వాషింగ్ చేపిస్తే పోద్ది కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రైట్ సైడ్ పంచెస్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. మ్యాట్లకున్న కంపెనీ లేబుల్స్ కూడా ఇంతవరకు పోలేదు, అంటే అంత క్వాలిటీ ఉంది కారు. చూడొచ్చు మీరు, ఫోర్డుకు సంబంధించిన లేబుల్స్ ఇంతవరకు పోలేదు. మ్యాట్లు కూడా, ఈ మ్యాట్లు చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఎట్లా కొత్తగా ఉన్నాయి. వాడకం అనేది మనకు చిన్న చిన్న లాజిక్ అండి, అంతే పెద్దగా ఏముండదు. కారు ఇన్స్పెక్షన్ చేసే విధానం అనేది పెద్దగా ఏముండదు, సింపుల్ సింపుల్ లాజిక్ అంతే. ఈ చిన్న చిన్న వాటిలోనే మనకు అర్థమైపోద్ది వెహికల్ అనేది ఎట్లా మెయింటైన్ అయింది అనేది. బూట్ స్పేస్లో కూడా చూడవచ్చు ఎంత నీట్గా ఉందో, ఒక సేల్ కార్ ఉన్నట్టుంది. స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అండి ఇది. 95 to 100% ఉంది. ఒకసారి ఏం వాటర్ ఇది అంటే బండికి 5 టైర్లు కూడా సిల్ టైర్లు అన్నట్టు, 5 టైర్లు కూడా సిల్ టైర్లు అన్నట్టు. టైర్ల పని లేదు, ఏది లేదు, డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగా ఉంది. రైట్ సైడు ఇది కూడా సిల్ టైరే. Door complete original, body lining complete original చూడొచ్చు. Body lining complete original. Seat covers 100కి 90% seat cover ఉన్నాయి. Driver side door complete original. 4 4 power windows, child lock, mirror adjustment ఉంటుంది. సైడ్ మిర్రర్ ఏదైతే ఉందో ఓఆర్బిఎం అవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎలక్ట్రికల్గా. Pillars complete original. ఈ దుమ్ము పట్టించుకోకండి, వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ లేబుల్స్తో ఉంది యాజ్ it ఈస్గా. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు ఒకసారి, చాలా అంటే చాలా నీట్గా ఉంది కారు. ఇక ఈ ఫోటో గురించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదండి, దీని క్వాలిటీ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. 88,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ అండి, జెన్యూన్ రీడింగ్. స్టార్ట్ అయింది బండి. స్టీరింగ్ కూడా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్, అసలు సింపుల్గా ఒక ఏళ్ళతోనే తిరుగుతుంది. పర్ఫెక్ట్ ఉంది, హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ స్టీరియో అండి ఇది,
जिंदा बचेगा ना कोई।
కంపెనీ ఫిటెడ్ స్టీరియో. ఇది మంచి బేస్తో వస్తుంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, మాన్యువల్ గేర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ. ఇప్పుడు ఏసీ వాడే అంత పరిస్థితి లేదు ఇక్కడ, చలి విపరీతంగా పెడుతుంది. రూఫ్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉందండి. దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి, కారు చాలా బాగుంది. కారు మంచిగా ఉన్నప్పుడు ఒక రూపాయి అటు ఇటు కానీ మన లైఫ్ అనేది ఉంటుంది కారు ఎప్పుడైనా. ఇది కూడా ఫ్రంట్ టైర్ కూడా seal tyre. Sir right side కూడా చూడొచ్చు, రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఎక్దమ్ అంటే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్.
ఇంజన్ చూడొచ్చండి, ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ ఉంది, చాలా సైలెంట్ ఉంది. వాషింగ్ చేయలేదు, ఇదంతా వాషింగ్ చేపించి పంపిస్తాను నేను తీసుకున్న తర్వాత. ఈ దుమ్ముని పట్టించుకోకండి అసలే, బండి క్వాలిటీని చూడండి, దుమ్ముని అసలే పట్టించుకోకండి. సైలెంట్ ఉంది ఇంజన్, చాలా సైలెంట్ ఉంది. ఇక ఓనర్ దగ్గర వెహికల్స్ అనేది ఇట్లే ఉంటాయి, కొంచెం దుమ్ము పట్టే ఉంటాయి. వాళ్ళు వాడేదే తక్కువ కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి. Left side apron complete original, ఇగో ఎక్కడికక్కడ కంపెనీ లేబుల్స్ అట్టే ఉంది, యాజ్ ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. కూలెంట్ డబ్బా కూడా దాని కలర్ కూడా షేడ్ కాలేదు. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది చూడొచ్చు. బ్యాటరీ కూడా పర్ఫెక్ట్ ఉంది. దా. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మళ్ళీ ఒకసారి ఇన్ డీటెయిల్ చెప్తున్నా అండి. Ford Figo అండి, trend line variant, 2015 model, first owner car. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్ అండి. ఆ వెహికల్ మాత్రం క్వాలిటీ అంటే క్వాలిటీ ఉందండి, కాకపోతే కొంచెం దుమ్ము ఉంది. ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన కొంచెం దుమ్ము ఉంది. ఆ వాషింగ్ చేయించుకుంటే ఇంకా బాగా షైనింగ్ అనేది బాగా వస్తుంది. 2015 model, first owner car, diesel car, manual gears, first owner car అండి. ఫీచర్ చూసుకున్నట్టే power steering, power window, central lock, music system, electrical adjustable and foldable side mirrors. ఆ ఫోల్డబుల్ రాదు, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, ఎయిర్ బ్యాగ్లు కూడా ఉంటాయి. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్ ఉంటే అన్ని ఫీచర్స్ ఉంటాయి అండి. 88,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 2,90,000గా చెప్పడం జరుగుతుందండి. ఇదే ఫిక్స్ రేట్ అంటుండు, మీరు ఫోన్ చేయండి. కాకపోతే కొద్దిగా ఏమన్నా అదే ఫిక్స్ రేట్ అంటుండు ఆయన. ఏమైనా కొద్దిగా ఏమైనా ఉంటే 5,000 10,000 ఏమైనా ఉంటే చేపిస్తా, అంత మించి అయితే వీలు పడదండి. 290 అదే ఫైనల్ అంటుండు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you.